అసలు థాట్ ఎవరిదండి కిచెన్ ఇలా పెట్టాలని చెప్పేసి?
నాకు ఎప్పటి నుంచో ఉందండి. ఇప్పుడు టూ థౌజండ్ లెవెన్ నుంచి ఉంది.
మ్మ్.
అప్పటి నుంచి పెడదాము అని అనుకుంటే పిల్లల రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ ఉన్నాయి కదా. సో అప్పుడు కూడా ఏంటంటే చాలా కష్టం కదా అని వద్దు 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 అన్నారు. ఇప్పుడు శౌర్యకి మ్యారేజ్ అయిపోయింది, పెద్దబాబు మ్యారేజ్ అయిపోయింది. సో ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు.
మ్మ్.
వన్ ఇయర్ కొంచెం చాలా లోన్లీగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత పెడదాము అని అనుకున్నా, పెడదామని కూడా అనుకోలేదు యాక్చువల్గా. అది ఒక మనకు తెలిసిన వాళ్ళు గెస్ట్ హౌస్ కావాలని అడిగితే నేను బ్రోకరీ చెప్తే అతను ప్లేస్ చూపించాడు. అది అంత బాగాలేదు, అంటే బాగాలేదంటే ఒక పాతబడిన ఇల్లు అట్లా ఉంది, అది ఎట్లా గెస్ట్ హౌస్ పనికి వస్తుందని అతను అన్న తర్వాత ఇమ్మీడియట్గా నాకు అనిపించింది, ఓకే క్లౌడ్ కిచెన్ అయితే ఎట్లా ఉంటుంది అని అనుకుని అనగా అనగానే అప్పుడు దాకా వద్దనుకున్నా. ఇంక మా హస్బెండ్ కానీ మా బ్రదర్ అంటే కొంచెం డిప్రెషన్లో వెళ్తున్నా, ఎందుకంటే లోన్లీగా ఉండేటప్పుడు అప్పుడు దాకా ఇల్లు అంతా జనంతో ఉండిపోయా.
పిల్లలు.
ఇంక సర్లే క్లౌడ్ కిచెనే కదా అన్న ఉద్దేశంతో జాగ్రత్తగా చేసుకుందుగానే సరే అన్నారు. ఓకే, ఆ క్లౌడ్ కిచెన్ వర్క్ జరుగుతుండగానే అక్కడున్న పిల్లలు కానీ వీళ్ళు అడిగేవాళ్ళు, ఇదేంటి ఇక్కడ సిట్టింగ్ ఉందా సిట్టింగ్ ఉందా అని. సరే అదంతా అని చెప్పేసి ఒక ఫైవ్ టేబుల్స్ వేసాము. ఫైవ్ వల్ల టెన్, టెన్ వల్ల ఫిఫ్టీన్, ఇప్పుడు ఒక one thirty one forty sitting వరకు అయిందండి మనకండి.
ఓ సూపర్, ఎంత తొందరగా ఎదిగింది ఇదంతా సంవత్సరం లోపే.
అలా పెంచుకుంటా వెళ్ళాం. అసలు ఇమీడియట్గా అది టూ మంత్స్లోనేనండి.
చాలా బాగా.
మనము September twenty four fourth two twenty twenty four start చేసాము. నవంబర్ టెన్త్ కల్లా బాగా పికప్ అయిపోయిందండి. ఇంక అప్పటి నుంచి అదే స్టార్ట్ అయిన ఫ్లోటింగ్ ఇప్పటి వరకు ఆగలేదు, బై గాడ్స్ గ్రేస్ అని అంటా నేను.
మీరు ఎందుకు చాలా ఇన్స్పైరింగ్ అంటేనండి, మామూలుగా పిల్లలు సెటిల్ అయ్యాక మనకి పెద్ద అవసరం లేనప్పుడు ఎవరు ఏం చేయరు, వాళ్ళ లైఫ్లో ఏదో చేయాలనుకోరు. ఆ ప్యాషన్ని మీరు ఒక దానికి కార్యరూపం ఇచ్చి చక్కగా దాన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాలని చూడడం అనేది it's a very very inspiring thing చా చూసే వాళ్ళందరికీ కూడా.
అంటే నాకు యాక్చువల్గా ఇప్పుడు కాదండి, నాకు నా పిల్లలు చిన్నప్పుడు కూడా ఒక్కటే ఒకటి బాగుండేది, ఒకటి ఆర్ఫనేజ్ హోమ్ పెట్టాలి, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలి అనేది బాగుండేది. ఎందుకు పిల్లలు సెటిల్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ అనకూడదండి, సీనియర్ సిటిజన్స్ అనొచ్చు. అలాగా ఇప్పటికీ అదైతే మాత్రం బాగుంది. ఇది అయిన తర్వాత అది కూడా పెట్టాలని అయితే ఉంది. మరి దేవుడు ఎలా కరుణిస్తాడో తెలీదు.
తప్పకుండా కరుణిస్తాడు. మీరు అంత నవ్వుతూ అడుగుతుంటే పైన దేవుడు కాదంటాడా చెప్పండి?
అంటే అయ్యో! ఆ! అంటే భగవంతుడు మనకి కాళ్ళు, చేతులు అన్నీ ఇచ్చారండి. ఇచ్చినప్పుడు ఖాళీగా కాకుండా ఏదో ఒక పని చేస్తే బావుంటుంది అనేది నా ఫీలింగ్ యాక్చువల్‌గాను.
That is true.
ఆ! హ్మ్.
చాలా చాలా మంచి ఆలోచన.
హ్మ్.
కానీ అందరికీ వచ్చే డౌటే, ఇప్పుడు పిల్లలు మామూలుగా పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు విడిగా ఎందుకు వెళ్ళిపోయారు, ఇంత చక్కటి అమ్మను వదిలేసి దూరంగా ఎందుకున్నారు పిల్లలని?
అంటే ఇప్పుడు అనుకుంది కాదండి. అసలు నేను పిల్లలు చిన్న పిల్లలప్పుడే నేను డిసైడ్ అయ్యాను.
ఆహ్, 'సంసారం ఒక చదరంగం' సినిమా చాలా ఇష్టమైన సినిమా నాకు.
హ్మ్.
దాంట్లో సుహాసిని గారు చెప్తారు. రోజు ఇంట్లో ఉండి ఏదో ఒకటి అనుకునే కంటే కూడా వారానికి ఒకసారైనా కానీ కలుసుకొని హ్యాపీగా ఉందాం అందరూ అనేది.
హ్మ్.
అది నా మైండ్‌లోకి ఎందుకో బాగా వెళ్ళింది. అలాగే కాకుండా శౌర్య కూడా చిన్నప్పటి నుంచి వాడు ఎందుకు అనేవాడో తెలీదు. వాడు సెకండ్ క్లాసు అట్లాగా. అమ్మ మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం నేను కలిసి ఉండనమ్మా. ఇద్దరు మంచోళ్ళు ఒకటే చోట ఉండకూడదు అంట. ఏరా నేను మంచిదాన్నని నీకు తెలుసేమో, నీకు వచ్చే వైఫ్ ఎలా మంచిదని నువ్వు ఎలా అనుకుంటున్నావు అది అనేదాన్ని సరదాగా అందరూ అనేవాళ్ళు. ఇంకా అలా ఫస్ట్ నుంచి ఫిక్స్డే కాబట్టి మ్యారేజ్ అవ్వగానే సెపరేట్. అంతకు మించి వేరే ఏమీ లేదు.
సెపరేట్‌గా లేదు లేదు ఏముండదు. అంటే ఆఫ్‌కోర్స్ అది అది చాలా కామన్‌గా జరుగుతున్నదే ఇది.
అదే. అసలు అది మంచిది కూడానండి.
కానీ మీరెంత చక్కగా గలగలగల అని ఉన్నారు. మామూలుగా ఆహ్, ఎక్కువ మాట్లాడరు, కొంచెం సీరియస్‌గా ఉండేవాళ్ళంటే కొంచెం విడిగా ఉండడానికి ఇష్టపడతారు అనుకోవచ్చు. కానీ ఆహ్, అదే అందుకే డౌట్ వచ్చి అడిగాను.
అంటే గలగల మాట్లాడే వాళ్ళతోటే ప్రాబ్లమ్ అండి.
అంతేనా?
అది కూడా కదా గబాల్న.
అయితే నేను జాగ్రత్త పడాలన్నమాట. <laughs> నేను కూడా.
అంటే అలా అని కాదు. ఆహ్, ఎందుకంటే ఏమో ఎవరి ప్రైవసీ వాళ్ళకుంటే బావుంటుంది.
ఉంటే ప్రైవసీ ఉంటే అవును కరెక్టే.
హ్మ్. అది బావుంటుందని నా ఫీలింగ్. అంటే అందరు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే అలా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు. వాళ్ళ ఇది వాళ్ళ కంఫర్ట్ ఇదిగా ఉంటది. ఇప్పుడు నాకుంది. నా ఫ్రెండ్స్ నాకు కూడా వాళ్ళున్నారంటే రావటానికి వస్తారో రారో తెలీదు కదా! నా చుట్టాలు గానీ, నా ఇది గానీ నాకు ఫ్రీడమ్ నాకుంటుంది.
హ్మ్. అదే అది యాక్చువల్లీ చాలా ప్రాక్టికల్ డెసిషన్ మీరు.
అది. ఆహ్, ఇప్పుడు మా చాలామంది మా అత్తయ్యలు గాని, మా పిన్నులు గాని అట్లా ఒకవేళ ఇన్ కేస్ హస్బెండ్ ఉన్నా లేకపోయినా వాళ్ళు కూడా అందరూ ఆడపిల్లలున్నా చక్కగా దూరంగానే ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
వస్తున్నారు, పది రోజులు ఉంటున్నారు, వెళ్తున్నారు గానీ ఎవరికాళ్ళు దూరంగానే ఉంటున్నారు. అది హ్యాపీగా ఉంటుంది ఎవరికైనా.
అవును. అవును.
అది.
మీ కోడలు, కొత్త కోడలు గురించి చెప్పండి.
కొత్త కోడలంటే హ్మ్, బంగారం.
హ్మ్.
ఇద్దరు కోడళ్ళు బంగారాలే.
హ్మ్.
హ్మ్. ఆ విషయంలో మాత్రం చాలా బావుంటారు.
హ్మ్.
ఒకళ్ళు మా అమ్మ అంటారు. ఒకళ్ళు మమ్మ అంటారు.
ఆ! అమ్మ అమ్మ ఒకళ్ళు, మమ్మ ఒకళ్ళా?
ఆ! పెద్ద కోడలేమో అమ్మ అంటది. రెండో కోడలేమో మమ్మ అంటది.
హ్మ్.
ఆహ్, డ్యాడీ నాన్న అంటారు.
హ్మ్.
ఇంకా అట్లా మేము మనమేమీ చెప్పలేదు. వాళ్ళంతట వాళ్ళే ఫస్ట్ నుంచి అట్లా పిలుస్తారు.
హ్మ్.
మనం కూడా ఆ రోల్‌ని అలాగే ఫుల్‌ఫిల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ! తప్పకుండా.
ఆళ్ళెలా పిలిచారో మనం కూడా అలాగే ఉండాలి అని.
బంగారంలాగా.
హ్మ్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, మరి ఆహ్, శౌర్య పెళ్ళప్పుడు మెనూ డెసిషన్ మొదలుకొని అని ఎలా మీరెలా ఇన్వాల్వ్ అయ్యారు?
శౌర్య మ్యారేజ్ యాక్చువల్‌గాను బెంగుళూరులో జరిగిందండి.
హ్మ్.
మొత్తం ఆ టోటల్ క్రెడిట్ అంతా నా చిన్న కోడలికే ఇస్తానండి. తను చాలా చాలా క్యాపబుల్. ఇప్పుడు నన్ను అంటున్నారు కదా! డైనమిక్‌గా. నేను ఈ ఏజ్ వచ్చిన తర్వాత నేను ఇలా ఉన్నానేమో కానీ తను చిన్న ఏజ్‌లోనే చాలా ప్లానింగ్ ఉంటుంది. ఇప్పుడు కూడా తను బెంగుళూరులో తన బిజినెస్ ఉంటది. ఇక్కడ శౌర్యాన్ని మేనేజ్ చేసుకోవటం కానీ, ఇక్కడ పనోళ్ళతో పని చేయించుకో ఏది నన్ను ఒక్కటి కూడా అడగదు.
హ్మ్.
అంటే అడగదు అంటే తనంత క్యాపబుల్.
హ్మ్.
ఏమన్నా అన్నాననుకో, ఏమన్నా కావాలమ్మా, ఎందుకు మమ్మా మీరు బిజీగా ఉంటారు, ఎందుకు నేను చూసుకుంటా కదా అని. అంత క్యాపబుల్. మొత్తం తన డిన్నర్ కానీ, మొత్తం అంతా భోజనాలు కానీ అంతా తనే ప్లాన్ చేసుకుంది. డెకరేషన్ కానీ అదంతాను చాలా హ్మ్.
హ్మ్. చాలా అవును. కళ్యాణ వైభోగమే మరి.
ఆ! నేను అది చాలా చేసుకుంది.
అంతే కదా! అదే. శౌర్య.